గతంలో వరి పైరు కోసిన తర్వాత ఆ యొక్క గడ్డిని వాములుగా ఏర్పాటు చేసుకొని పశువులకు వినియోగించుకునేవాళ్ళు. రాను రాను ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత, ఈ యొక్క కూలీల కొరత ఏర్పడిన తర్వాత వరి కోత యంత్రాల ద్వారా ఈ వరి పైరును కోస్తూ ఆ యొక్క గడ్డిని పొలాల్లో వదిలివేస్తున్నారు. ఒక్కొక్కసారి ఆ పొలంలోని గడ్డిని కూడా తగలబెడుతున్నారు. దీనివలన భూమిలోని ఈ యొక్క సూక్ష్మజీవులు దెబ్బతింటాయి, సేంద్రియ కార్బనము, పోషకాలు దెబ్బతింటాయి, భూమి చౌడు భూమిగా మారుతుంది. అదేవిధంగా ఈ యొక్క పర్యావరణం కూడా ఈ యొక్క పొల్యూషన్గా మారుతుంది. దీనికి అంతటి కారణము కూలీల కొరత. అందువలన ఎక్కడైతే కూలీల కొరత ఉంటుందో ఈ యొక్క బేలర్స్ను ఉపయోగించి దాని ద్వారా గడ్డిని కట్టలు కట్టలుగా కట్టి వాటిని గడ్డి వాములుగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ గడ్డి కట్టే బేలరు ట్రాక్టర్కి అటాచ్ అయి ఉంటుంది. దీని ద్వారా గడ్డి కడతారు. అదే ఇది గంటకు వచ్చి 60 నుంచి 80 వరకు కట్టలు కడుతుంది. అంటే ఎకరాకి ఒక 50 నుంచి 70 కట్టలు కూడా ఈ యొక్క గడ్డి అనేది వస్తుంది. కట్టకు 25 రూపాయల నుంచి 35 రూపాయల వరకు కూడా ఆ యొక్క డిమాండ్ బట్టి ఈ యొక్క రేటు కూడా ఉంటుంది. ఎకరాకి గడ్డి కట్టేదానికి ఖర్చు వచ్చి దాదాపు 1500 రూపాయలు అవుతుంది. ఈ బేలర్ సహాయంతో ట్రాక్టరు రోజుకు 500 నుంచి 600 వరకు కూడా ఈ యొక్క గడ్డి కట్టలు కట్టేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా గడ్డిని కట్టలు కట్టిన తర్వాత ట్రాక్టర్ల ద్వారా లేక లారీల ద్వారా వాటిని పొలాల నుంచి ఎక్కడైతే మనం ఈ కుప్పలుగా వేసుకుంటారో అటువంటి చోటుకు దీన్ని తరలించి అక్కడ వాములు కానీ లేకపోతే గడ్డి వాములు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ సహాయంతో పనిచేసే ఈ యొక్క బేలరు ఇది రేటు అంటే దీని యొక్క ధర వచ్చి 2,70,000 నుంచి 2,90,000 వరకు కూడా ఉంటుంది. ఎవరైతే రైతులు కొనుగోలు చేసే శక్తి ఉంటుందో అటువంటి రైతులు కొనుక్కొని వాళ్ళు వినియోగించుకోవడమే కాకుండా ఇతర రైతులకు కూడా వాటిని ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ కోసిన గడ్డిని పొలంలోనే వదిలేయాల్సి వచ్చి మరలా పంట వేయాలనుకుంటే ఆ యొక్క పంట వేసే ముందు ఎకరానికి 3 బ్యాగులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి దాన్ని కేజ్ వీల్స్తో తొక్కిస్తే ఈ యొక్క బాగా చీకి భూసారం పెరుగుతుంది.